Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. కొత్త రేషన్ కార్డుల పైన బిగ్ అప్డేట్, దరఖాస్తులు వీరికి అవకాశం ఎవరెవరికి ఉంది అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను పూర్తిగా చూడండి, మీకు అర్థమైపోతుంది. ఏపీలో కూటమి ప్రభుత్వం మరో కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి కొత్త రేషన్ కార్డుల జారీ పైన కూడా కసరత్తు అయితే పూర్తయింది. తొలిత సంక్రాంతికే కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని కూడా భావించారు. కానీ రెవెన్యూ సదస్సులు కారణంగా అమలు కాలేదు. ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు సాంకేతిక వినియోగించి జారీ చేయాలని కూడా నిర్ణయించారు. ఇందుకోసం దరఖాస్తులు స్వీకరించారు. జారీ పైన కూడా ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చింది. ప్రభుత్వ కసరత్తు ఏ విధంగా చేస్తుంది అనేది కానీ దానికి సంబంధించి కనుక మనం చూసినట్లయితే ఏపీ ప్రభుత్వం ఈ రేషన్ కార్డుల జారీ పైన తాజాగా నిర్ణయానికి వచ్చింది. కొత్తగా పెళ్ళైన వారికి కొత్త రేషన్ కార్డులు ఇచ్చేందుకు కూడా నిర్ణయించుకుంది. ఇదే సమయంలో కార్డులో కుటుంబ సభ్యుల పేర్లను కూడా మార్పులు చేర్పులకు అవకాశం కల్పించేందుకు కూడా ఆన్లైన్ పోర్టల్ అందుబాటులోకి తీసుకొచ్చి రానుంది. ఈ దిశగా ఏర్పాటు చేసింది కూడా కొత్త డిజైన్తో కొత్త కార్డును కూడా వినియోగంలోకి తీసుకురానుంది. ఈ కొత్త రేషన్ కార్డులు క్రెడిట్ కార్డు తరహాలో కూడా QR కోడ్తో జారీ చేస్తున్నట్టుగా కూడా పౌర సరఫరాల శాఖ అధికారులు అయితే వెల్లడిస్తున్నారు. అంటే ఈ QR కోడ్తో జారీ ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం చూసినట్లయితే ఈ నెల 17వ తేదీన జరిగేటువంటి మంత్రివర్గ సమావేశంలో కూడా ఈ మేరకు అధికారికంగా ఒక నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఆ వెంటనే ఆన్లైన్లో దరఖాస్తు స్వీకరణ ప్రక్రియ కూడా ప్రారంభం కానుంది. వచ్చే నెల తొలి వారం నుంచి కూడా కార్డులు జారీ చేయాలని కూడా సూత్రప్రాయంగా నిర్ణయించారు. రాష్ట్రంలో ప్రస్తుతం 1.48 కోట్ల రేషన్ కార్డులు ఉన్నాయని, కొత్తగా పెళ్ళైన వారికి 70,000కు పైగా దరఖాస్తులు వచ్చాయని, అదేవిధంగా కుటుంబ సభ్యుల పేర్లలో మార్పులు చేర్పులతో కూడినటువంటి కలిసి 2 లక్షల కార్డులు కూడా జారీ చేయాల్సి ఉంటుందనేది కూడా అధికారులు అయితే ప్రభుత్వానికి ఒక నివేదిక అయితే ఇచ్చారు. ఇక్కడ క్యాబినెట్ ఆమోదం ఏ విధంగా అంటే ఆ క్యాబినెట్లో ఆమోదానికి సంబంధించి కనుక మనం చూసినట్లయితే దీంతో రాష్ట్రంలో మొత్తం రేషన్ కార్డుల సంఖ్య సుమారు 1.50 అంటే 1.50 కోట్లకు చేరుకుంది. అంటే 1,50,00,000 మేరకు చేరుకుంది. ఈ QR కోడ్తో జారీ చేసే ఈ కార్డులను కూడా స్కాన్ చేయడం ద్వారా కూడా కుటుంబ సభ్యులు పూర్తి వివరాలు కూడా తెలుస్తాయని, వచ్చే మంత్రివర్గ సమావేశంలో కొత్త కార్డుల జారీకి పెండింగ్లో ఉన్నటువంటి దరఖాస్తులు, అదేవిధంగా పథకాలు అమలు సంబంధించి కావచ్చు, రేషన్ కార్డులు ప్రతిపాదిక అంశం పైన కూడా నిర్ణయం తీసుకుంటారు. ప్రభుత్వం వచ్చే నెల నుంచి కూడా సూపర్ 6 పెండింగ్ పథకాలను కూడా అమలు చేసే దిశగా కూడా ఒక కార్యాచరణ అయితే సిద్ధం చేస్తుంది. దీంతో కొత్త రేషన్ కార్డుల జారీ పైన కూడా క్యాబినెట్ తీసుకునేటువంటి నిర్ణయం ఒక కీలక నిర్ణయం కానుందని కూడా చెప్పుకోవచ్చు. మరి చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ రేషన్ కార్డులకు సంబంధించి కూడా మీరు కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.